విద్యార్హతల మేరకు అడ్మిషన్ల కార్మికులందరికీ కన్వర్షన్ ఇచ్చిన తర్వాతే JLM, సబ్ ఇంజనీర్తో పాటు ఇతర పోస్టులను భర్తీ చేయాలని విద్యుత్ కార్మికులు డిమాండ్ చేశారు. ఆర్టిజన్ కన్వర్షన్ JAC ఆధ్వర్యంలో హైదరాబాద్లోని విద్యుత్ సౌధ వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. 23,667 మంది కాంట్రాక్ట్ కార్మికులని 2017లో ఆర్టిజన్ పేరిట నియమించారని తెలిపారు. అయితే ఆర్టిజన్ కార్మికులకు పదవీ విరమణ పొందిన కార్మికులకు కేవలం 80,000 మాత్రమే రిటైర్మెంట్ బెనిఫిట్స్ వస్తున్నాయన్నారు. సంస్థలో 20 నుంచి 25 ఏళ్లు పనిచేసిన కార్మికులకు ఇంత తక్కువ మొత్తంలో పదవీ విరమణ ప్రయోజనాలు రావడం దారుణమని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ ఆర్టిజన్స్ అందరికీ కూడా కోరుకునేది ఒక్కటే, వీళ్ళందరినీ కూడా కన్వర్షన్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. ఎందుకంటే వీళ్ళందరూ కూడా గత 20-25 సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేశారు, ఆర్టిజన్స్ గా పనిచేశారు. రోజు రోజుకి ప్రభుత్వాలు యాజమాన్యం మోసం చేస్తా ఉంది. కాబట్టి మేము అడిగేది కేవలం ఎగ్జిస్టింగ్ పోస్టుల్లో కన్వర్షన్ చేయాలని మాత్రం అడుగుతా ఉన్నాము.
తెలంగాణ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్టిజన్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ విద్యార్హతలను బట్టి కన్వర్షన్ చేయాలని చెప్పి మేము మా జాయింట్ యాక్షన్ కన్వర్షన్ ద్వారా కోరుతున్నాము. అయితే ముఖ్యంగా ఈ విద్యుత్ సంస్థలో కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేసి 23,000 మంది ఒకటేసారి ఆర్టిజన్గా కన్వర్షన్ అయినారు. మరి ఆ సందర్భంలో వీళ్ళకి గత 7 సంవత్సరాల నుంచి కూడా రిటైర్డ్ అయ్యే సమయంలో కనీసం గ్రాట్యుటీ కూడా ఇచ్చేలేని పరిస్థితి మేనేజ్మెంట్ ఉంది.